రాష్ట్రంలో 1,03,000 మంది అంగన్వాడీలు సమ్మె 21 రోజులు దాటింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం డిలే టాక్టిక్స్, జాప్యం చేయాలని, కడుపులు మాడితే కార్మికులు కాళ్ళ దగ్గర పడతారని ప్రభుత్వం లొంగ తీసుకోవచ్చని ప్రయత్నం చేస్తున్నారు. అంగన్వాడీలు ఇంతవరకు కూడా తలెత్తుకొని గర్వంగానే మేము లోపలికి వెళ్తాం అనే లక్ష్యంతో ఎన్ని రోజులైనా సమ్మెకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. రాష్ట్రంలో అంగన్వాడీ సెంటర్లన్నింటినీ తాళాలు పగలగొట్టించడం, సెంటర్లు తెరిపించాలని చూసింది. తాళాలు పగలగొట్టి తెరపచ్చు, కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక్క సెంటర్ కూడా, ఒక్క పిల్లవాడిని కూడా తీసుకురాలేకపోయింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఘోరమైనటువంటి వైఫల్యం. సెంటర్లు నడపలేదు. లబ్ధిదారులు ప్రత్యక్షంగా పాల్గొని మద్దతు ఇవ్వడం, అంగన్వాడీలకి మద్దతు ఇవ్వడం అనేది రాష్ట్రంలో ఒక అపూర్వమైన చర్య. అందువల్ల ఇది ప్రజల యొక్క మద్దతుతో ఈ సమ్మె బ్రహ్మాండంగా జయప్రదంగా సాగుతుంది, ఎన్ని రోజులైనా కొనసాగుతుంది. అందువల్ల ఈ 21 రోజులు దాటిన తర్వాత ఒక ప్రత్యేకమైన కార్యక్రమం రేపు 3వ తేదీ కలెక్టరేట్ల దగ్గర బైఠాయింపు అనేది ప్రతి కలెక్టరేట్ దగ్గర వేలాది మందితో అంగన్వాడీలు జరుగుతుంది. దానికి సంఘీభావంగా కూడా కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు ప్రత్యక్షంగా పాల్గొవాలి. దాన్ని జయప్రదం చేయడంలో కూడా తోడ్పడాలి. అన్నింటికంటే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈరోజు నిరవధిక నిరాహార దీక్షలు, దానికి ముందు 24 గంటల నిరాహార దీక్షలు రాష్ట్ర కేంద్రంలో 5వ తేదీ నుంచి, జనవరి 5వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అందుకని జనవరి 5వ తేదీ రాష్ట్ర కేంద్రంలో, 6వ తేదీ నుంచి జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం అనేటువంటి ప్రారంభమవుతుంది. 10వ తేదీ వరకు ఈ కార్యక్రమం పిలిపించారు.